టాలీవుడ్ ప్రముఖ నటుడు mega power star Ram Charan ఖాతాలో మరో కీర్తి కిరీటం చేరింది. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ స్టార్డమ్ను సంపాదించుకున్న ram charan తన క్రేజ్ మరింత పెంచుకుంటున్నారు. తాజాగా ఆయన లండన్లోని ప్రఖ్యాత మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు విగ్రహం ఆవిష్కరించారు. ఈ ఘనత సాధించిన మూడో టాలీవుడ్ నటుడిగా చరణ్ చరిత్ర సృష్టించారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ, ఉపాసన కూడా పాలు పంచుకున్నారు. చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని లాంచ్ చేశారు. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించడం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్కి దక్కిన ఈ అరుదైన గౌరవం గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు ram charan ఈరోజు అరుదైన గౌరవాన్ని లండన్లో పొందారు. మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించున్నారు. నిజంగా తెలుగు ఇండస్ట్రీలో ఇది మంచి శుభసూచకం. ప్రపంచమే నీ వైపు చూసేలా చేశావు చరణ్, ఇండియన్ ఇండస్ట్రీ మొత్తం గర్విస్తోంది అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట ప్రభాస్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో వెలిసిన తన మైనపు విగ్రహంతో కలిసిన ram charan ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. ram charan తన పెడ్డ గ్రైమ్తో కలిసి ఫోటోలకి ఫోజు ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే ram charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.